విశాఖలో Sneha mutually aided cooperative society ఖాతాదారుల నుంచి సహకార శాఖ అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. అధిక వడ్డీ ఆశ చూపి 100 కోట్ల రూపాయలు వసూలు చేసిన స్నేహ మ్యాక్స్ సంస్థ బోర్డు తిప్పేసింది. సంస్థలో ఎలాంటి వివరాలు లభ్యం కాకపోవడంతో బాధితులు డిపాజిట్ చేసిన పత్రాల ఆధారంగా అధికారులు విచారణ చేస్తున్నారు. స్నేహ మ్యాక్స్ ను 2008లో ఏర్పాటు చేశారు. 12% నుంచి 14% వడ్డీ ఇస్తామని ఆశ చూపి సుమారు 2,500 మంది నుంచి 100 కోట్లు వసూలు చేశారు. కొన్నేళ్లు సజావుగా నడిచినప్పటికీ అకస్మాత్తుగా బోర్డు తిప్పేశారు. దీంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసిన దువ్వాడ పోలీసులు సంస్థ డైరెక్టర్, ఉద్యోగులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ప్రధాన నిందితుడు విశ్రాంత IRS అధికారి శివభాగ్యారావు పరారీలో ఉన్నారు. అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు.
మాది నా పేరు మీద ఒక 2,20,000, మా వైఫ్ పేరు మీద 2,20,000 మేము డిపాజిట్ చేసాము. అది ఓన్ బిల్డింగ్ కదా, వాళ్ళు ఎక్కడికి పోరు కదా అని చెప్పేసి మాకు నమ్మకంతో మేము కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది కదా మంత్లీ అని మేము అందులో పెట్టడం జరిగింది. అయితే ఒక 5 నెలలు 6 నెలలు వాళ్ళు అయితే ఇంట్రెస్ట్ ఇచ్చారు. తర్వాత నుంచి ఇంకా ఇంట్రెస్ట్ లేదు, అసలు లేదు. ఎన్నిసార్లు అడిగినా సరే ఇదిగో అదిగో అన్నారు. లెటర్స్ కూడా పెట్టారు, ఫోన్లు మెసేజ్లు ఎన్ని చేసినా సరే వాళ్ళు ఏం రెస్పాన్స్ లేదు. తర్వాత తర్వాత ఇంకా ఆఫీస్ స్టాఫ్ కూడా ఎవరు రాలేదు, ఆఫీస్ కూడా క్లోజు. రోజు చూడడం బాధపడడం అవుతుంది. ఈరోజు పేపర్లో మేము చూసి ఇక్కడికి వచ్చి ఫిర్యాదు ఇవ్వడం అయ్యింది.
స్నేహ పరస్పర సహాయ సహకార సంఘం అని మ్యాక్స్ సొసైటీ వైజాగ్లో ఎస్టాబ్లిష్ అయిందండి. 1 ఇయర్ నుంచి వాళ్ళకి పేమెంట్స్ డిపాజిటర్స్కి అమౌంట్ ఇవ్వట్లేదని, ఇంట్రెస్ట్ ఇవ్వాల్సిన వాళ్ళకే ఇంట్రెస్ట్లు పడట్లేదని కంప్లైంట్ చేశారు. మా DCO madam గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. స్నేహ మ్యాక్స్ సొసైటీ ఆఫీస్ దగ్గర మా ఎంక్వైరీ స్టార్ట్ అవ్వాలి. ఆఫీస్లో ఏ విధమైన రికార్డు లభ్యం కాకపోవడం వల్ల ముందు డిపాజిటర్స్ అందరికీ ఇంటిమేషన్ ఇస్తున్నాం. మాకు తెలిసినంత వరకు వీళ్ళందరూ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఒక రిపోర్ట్ తయారు చేస్తామండి. ఎంతమంది మ్యాక్స్ సొసైటీలో డిపాజిటర్స్ డిపాజిట్ చేశారు, ఎంత అమౌంట్ చేశారు, వీళ్ళకి ఎన్ని సంవత్సరాలకి మెచ్యూరిటీ అయ్యింది, అయిన వాళ్ళు ఎంతమందికి ఇవ్వలేదు, ఇంకా అవ్వాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఒక రిపోర్ట్ తయారు చేస్తామండి.